Hello everyone, welcome to its Mee Sandhyakiranalu channel. ఈరోజు మనం మక్క గారెలు విత్ నాటుకోడి కూర ఎలా చేయాలో చూద్దామా.
బాగుంది నాటుకోడి కూరలో.
How is it Nitya?
It's really good.
Thank you.
మక్క గారెల్ని నాటుకోడి కూర కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. ముందుగా మనం మక్క గారెలు ఎలా చేయాలో చూద్దాము. నెక్స్ట్ నాటుకోడి కూరను ప్రిపేర్ చేద్దాము. మొక్కజొన్న కంకులను తీసుకొని వాటిని ఒలవాలి. అంతేకాకుండా మార్కెట్లో కూడా మనకి ఒలిచిన makkalu కూడా దొరుకుతాయి, అవి తీసుకొని కూడా చేసుకోవచ్చు. మిక్సీలో ఒలిచిన మక్కల్ని, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని, కావలసినన్ని పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా నార్మల్గా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనం గారెలు చేసేటప్పుడు కరెక్ట్గా రావు. అందులో చిన్న కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత చేతిలోకి వీడియోలో చూపిస్తున్నట్టు పేస్ట్ చేసిన పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ చేసి ఆయిల్లో వేయాలి. స్టవ్ని మీడియంలోనే పెట్టుకొని గారెల్ని చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెడితేనే మనకి గారెలు బాగా అవుతాయి. మొక్కజొన్న కంకుల్ని మనం కంపల్సరీగా తినాలి. సీజన్లో వచ్చే మొక్కజొన్న కంకుల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇలా మక్కగారెలు చేసుకోవడం కాకుండా నార్మల్గా అయినా కూడా వీటిని కాల్చుకొని అయినా, లేకపోతే స్వీట్ కార్న్ అయినా, లేకపోతే అట్టులా చేసుకొని కూడా తినొచ్చు. మొక్కజొన్న కంకులతో చాలామంది దోశలు కూడా చేస్తారు. చాలా రకాలు మొక్కజొన్న కంకులతో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి సీజన్లో కంపల్సరీగా తినాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం గారెల్ని తీసుకోవాలి. ఇంతే మనకి మక్క గారెలు రెడీ అయిపోయాయి. ఎంతో టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి కంపల్సరీగా చూడండి.
How is it Nitya?
It's really good.
Thank you.
నాటుకోడి కూర ఎలా చేయాలో చూద్దాము. ఎప్పుడు సండే వస్తే chicken తింటాం, కానీ నాటుకోడి కూర ఎప్పుడో ఒకసారి రేరుగా తింటాము. కుక్కర్లో కాకుండా ఇలా గిన్నెలో చేస్తేనే టేస్ట్ బాగా ఉంటుంది. మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చికెన్లో అయితే ఎలా వేస్తామో బిర్యానీ సామాగ్రి అలానే వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి, ఆనియన్, సాల్ట్, ఆనియన్ కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం స్టవ్ని సిమ్లో పెట్టి క్యాప్ పెట్టుకోవాలి. అవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తగినంత పసుపు వేసుకొని ఒకసారి కలిపి చికెన్ని వేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచి మనం క్యాప్ పెట్టుకోవాలి. స్టవ్ని మనం మీడియంలోనే పెట్టి చికెన్ని చేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కట్ చేసిన ఒక టమాటా వేసుకున్నాను. టమాటా ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టమాటా మగ్గిన తర్వాత కారం తగినంత వేసుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసాను. కొత్తిమీరల పొడి, గరం మసాలా వేసుకోవాలి. తర్వాత మీకు కావలసినంత వాటర్ పోసుకోవాలి. నేనైతే కూర మగ్గి కొంచెం పులుసు ఉండే విధంగా వాటర్ పోసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కర్రీ మొత్తం ఉడికింది. లాస్ట్లో కొంచెం నేను chicken మసాలా వేసాను, కొత్తిమీర ఆకును వేసాను. ఇంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కూర రెడీ అయిపోయింది. chicken ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేశాను. వేడి వేడి మక్కగారెల్లో నాటుకోడి కూర తింటే ఎంత బాగుందో. నేనైతే ఈ కాంబినేషన్ చేయడం ఇదే ఫస్ట్ టైము. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇది మక్కగారెల సీజన్ కాబట్టి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.
బాగుంది నాటుకోడి కూరలో.
మనం చేసిన వంటలు తిన్నవారు టేస్ట్ బాగుందని చెప్తే ఎంత హ్యాపీగా ఉంటుందో.
Please do subscribe to It's Mee Sandhyakiranalu channel.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.